Welcome to KL9news. వైద్యుల నిర్లక్ష్యం నిండు ప్రాణాన్ని బలికొంది. కడప జిల్లా బద్వేల్లో వైద్యుల నిర్లక్ష్యంతో ఓ మహిళ ప్రాణాలు విడిచింది.
వైద్యుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణాన్ని బలికొంది. కడప జిల్లా బద్వేల్లో వైద్యుల నిర్లక్ష్యంతో ఓ మహిళ ప్రాణాలు విడిచింది. బద్వేలు మండలం గుండంరాజుపల్లి ఎస్టీ కాలనీకి చెందిన పామూరి పెంచులమ్మ అనే మహిళ మూడవ కాన్పు ఇంటి దగ్గరే బిడ్డకు జన్మనిచ్చింది. బ్లీడింగ్ ఎక్కువ అవుతుండటంతో ఏఎన్ఎం సంప్రదించారు. ఏఎన్ఎం సూచన మేరకు ఆటోలో పెంచులమ్మను తొట్టిగారిపల్లి పీహెచ్సికి తరలించారు. పీహెచ్సిలో డ్యూటీలో ఉన్న నర్సు డాక్టర్కు ఫోన్ చేసి డాక్టర్ సూచనలతో ట్రీట్మెంట్ ఇచ్చినట్లు బాధితులు చెబుతున్నారు. డెలివరీ అయిన కొద్ది గంటల్లో బాధితురాలు పరిస్థితి విషమంగా ఉన్నా డాక్టర్ రాకపోవడం పట్ల బాధితులు అసహనం వ్యక్తం చేశారు. డాక్టర్ మాత్రం నేను వచ్చానని, నేను వచ్చే లోపలే అక్కడి నుంచి వెళ్లిపోయారని చెబుతున్నారు.
ఇంకొకరు కాకుండా బాగా ట్రీట్మెంట్ చేసి వస్తానే గమనం చూసేటట్టుగా చేయండి సార్. అది మేము కోరుకుంటున్నాం. లోనే మెయింటైన్ చేస్తాను. ఫోన్లో మాట్లాడుతాను నర్సు డాక్టర్తో. మేము వింటా ఉంది మరి.
వాళ్ళు డాక్టర్ సంప్రదించి వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుంటే సరిపో సార్. వాళ్ళు అట్లా చేయలే. నర్సే ట్రీట్మెంట్ చేస్తుంది కానీ సార్ డాక్టర్లే రాలే అసలు. అసలు ముఖ్యంగా వాళ్ళు ఫోన్లో మాట్లాడతారు కానీ డాక్టర్ వచ్చిందిలే, ఆడ ట్రీట్మెంట్ చేసిందిలే.
డాక్టర్లు రాలా, డాక్టర్లు రాలా చేసింది. అటైనా కూడా డాక్టర్ రాలేదు, నా వల్ల కాదమ్మా, నేను నర్సును, మీ ఇంత డ్యూటీకి పోతున్నా, నేను ఆయన వల్ల ఏం కాదు, మీరు ఏమన్నా మీ యాడన్నా చేసుకుంటాను చేసుకోండి అని అంటే మేము ఎమర్జెన్సీగా పోయాము.
ఇదే పొరపాటు సార్. ఏడన్నా పక్కన హాస్పిటల్ చేర్చుకోండి అని చెప్పింటే అదే లెక్కసారం సరిపో సార్.
అప్పుడు 2 3 ఇడ్లీలు పెట్టి ఇంత గ్లాసు పాలు తాపిన, తాగింది, అన్ని మాట్లాడుతుంది.
ఈ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోకుండా ఆ రకం చేస్తే ఎట్లా?
ఈ బ్లీడింగ్ వల్ల పాప రకం.
మాట్లాడు.
బ్లడ్ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటే ఆ అమ్మాయిని తీసుకుపోయి నేను బల్ల మీద పండబెట్టిన. పండబెట్టింది ఒక హాఫ్ అన్ అవర్ అయింది. చూసిర్రు వాళ్ళు, ట్రీట్మెంట్ ఏం చేసిర్రు. అమ్మాయికి బెన్న సెలైన్ పెట్టాలా, తర్వాత ఒక ఇంజక్షన్ ఇవ్వాలా అన్నారు. తర్వాత ఇచ్చుంటారు వాళ్ళు, అంటే మనం చూడలే, ఇచ్చుంటారు. తర్వాత ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను అడిగితే ఎట్టుంది అమ్మాయికి బ్లీడింగ్ ఆగింది ఆగలేదంటే ఆగలేదు అని. సర్లే అటైతే ఇంకొంచెం చూద్దామని చెప్పి వెయిటింగ్ చేస్తే ఆ తర్వాత మళ్ళీ ఉండి మళ్ళీ అడిగిన, బ్లీడింగ్ ఆగింది ఆగలేదు అక్క అంటే ఆగలేదు అని. అటైతే ఏంది మార్గం అంటే మన దగ్గర ఒక మెడిసిన్ ఉండాలి, అది ఈడ లేదు, బద్వేలు పోయి తెచ్చుకోపో అనేది. ఆమె సరేలే అని చెప్పని అది రాసి ఇచ్చారు వాళ్ళు స్లిప్ మీద. అది తీసుకొని నేను సెంటర్కి వచ్చి ఫస్ట్ రాజేశ్వరి మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ లేదన్నారు వాళ్ళు. తర్వాత ఈ పక్క బాలాజీ మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ ఆడ దొరికింది. ఆమె మళ్ళీ నేను తీసుకుపోయి నాకు 20 నిమిషాలు టైం పట్టింది. ఈ ట్రాఫిక్ కాబట్టి నాకు
ఎందుకు చెప్తాను లేని కూడా నా ఇంటి
నాకు కుదరలే అనమాట పోయేదానికి. స్పీడ్గా పోతే మళ్ళీ మనకి ఏదన్నా ఇబ్బందులు జరుగుతాయని నేను మామూలుగా వెళ్ళిపోయి ఇచ్చిన మళ్ళీ ఒక అవదరా 20 నిమిషాలు అయింది. ఇచ్చినాక 20 నిమిషాలు అయింది. ఆ తర్వాత అడిగినా కానీ ఏం లాభం లేదంటారు. ఆ తర్వాత మాకు డౌట్ వచ్చింది, ఇంకా మాకు భయం వేసింది బాగా. భయం వేసి ఇంకా కుదరదు అని మీ వల్ల అవుతుందా కాదని మేము అడిగినాం. అడిగితే ఇంక అప్పుడు మేము అడిగితేనే వాళ్ళు చెప్పిర్రు. లేదు వాళ్ళు ముందే కానీ చెప్పింటే కనుక మేము ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింటే కానీ మేము ఎక్కడికైనా తీసుకుపోయి చూపించుకునేటోళ్ళం. వాళ్ళు అటు చెప్పలే, మేము అడిగితేనే చెప్పిర్రు వాళ్ళు. మేము అడిగితేనే చెప్పినాం కాబట్టి ఇంకా సరే అవని అప్పటికి కూడా నేను అక్క ఇట్లా అంబులెన్స్ ఏమైనా పిలిపిస్తారా, ఈ ఆటోలో ఎత్తుకొని పోవాలంటే ఒకరోజు రిస్క్గా ఉన్నదంటే అంబులెన్స్ వచ్చేలోపు 20 నిమిషాలు 30 నిమిషాలు టైం పడుతుంది, ఆ లోపల ఎందుకు మీరు ఆటో ఉంది కదా ఆటోలో వేసుకుని వెళ్ళిపో తొందరగా వెళ్ళిపోతావు అని.
టైం పడుతుంది, ఆటో ఉందని
ఇంకా ఆమె వెంటనే నేను ట్రాఫిక్ కూడా లెక్క చేయకుండా చిన్న తీసుకొని ఆమె లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ అమ్మాయిని ఎత్తుకొని ఆ లక్ష్మీదేవి హాస్పిటల్కి తీసుకొని పోయినా కానీ లోపల కాంపౌండర్ ఉంటారు, ఆమె మేడం లేదు పూజకి పోయింది అది అని అనింది.
వచ్చిన
మళ్ళీ ఆడించి వచ్చి మా వాళ్ళతో నేను సంప్రదించే లోపల మా బామ్మ అది దివ్య హాస్పిటల్ తీసుకుండు. దివ్య హాస్పిటల్ తీసుకుపోయేకల్లా అక్కడ సార్ ఉండి, సార్ ఏం పల్స్ ఏం లేదు, పడిపోయింది మొత్తం, అమ్మాయిలో బ్లడ్ ఏం లేదు, అమ్మాయిని ఏమన్నా అంబులెన్స్లో ఏమన్నా తీసుకుని ఎక్కడికన్నా పోతారా, లేకుంటే మీరు ఎక్కడికైనా లేదంటే కనుక మీరు ఏదన్నా సంతకం పెడితే మీకు ఓకేనంటే కనుక మేము ట్రీట్మెంట్ తెచ్చి ఒకవేళ ఏదైనా జరిగినా మాకేమి మా మీద ఏమి ఉండకూడదు అని చెప్పి అడిగారు అనమాట.
ఏం అని చెప్పి సంతకాలు తీసుకుంది.
అంటే సంతకం పెట్టినా నేను ఆడ పెట్టిన సంతకం పెడితే మళ్ళీ ఉండి ఎందుకు వద్దులే ఈడ తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పని అది గవర్నమెంట్ హాస్పిటల్కి పొమ్మన్నారు.
నేను తెచ్చింది. ఇంకేం లాభం లేదు, హాస్పిటల్లో మన బద్వేలు పెద్ద హాస్పిటల్
బద్వేలు పెద్ద హాస్పిటల్ తీసుకోమంటే ఇంకా అక్కడ తీసుకున్న ఒక హాఫ్ అన్ అవర్కి అట్లేం లేదు, ఇడ్లీ పెట్టినా ఏం లేదు, తర్వాత టీ తాపినా బ్లీడింగ్ అయితే ఆగే పరిస్థితే లేదు.
ఆడ పోయి చెకప్ చేసారు. లేదు అవుతాను
బ్లీడింగ్ ఆగి ఉంటే మనము అంత దూరం పోవాల్సిన అవసరం ఏముంది, అక్కడే ట్రీట్మెంట్ చేసుకుని వచ్చేది కదా.
అవసరం ఏముంది.
మనకు ప్రతి చిన్నదానికి ఇంజక్షన్లకు వాటికి వీటికి పలికేది వాళ్ళే కదా నర్సులు.
వాళ్ళు
ఫస్ట్ నుంచి ఆడికే పోతాను గర్వం కలిగిన నుంచి.
ఫస్ట్ నుంచి ఆడికే పోతాను నేను కాబట్టి ఇంకా వాళ్ళ కాడికే మనం అన్నీ వాళ్ళే సంప్రదిస్తారు కాబట్టి డైరెక్ట్ ఆడికే తీసుకొని పోయినా నేను. అందువల్ల నిర్లక్ష్యమే సార్. వాళ్ళు కానీ ముందే కానీ మన నుంచి కాదు పరిస్థితి ఎక్కడికైనా తీసుకోండి అని అంటే మేము ఆ మూమెంట్లో అమ్మాయికి కొంచెం స్పృహ ఉంది, ఇబ్బంది లేదు, తీసుకుపోయి ఇన్నా కానీ ఎక్కడైనా బతుకుద్ది.
అటుగా ఇంటికన్నా మేము అప్పుడే ఎమచెట్టుకున్నా వచ్చేసింది. బాగుంది. ఇడ్లీ పెట్టినా పాలు తాపినా.
వాళ్ళు చాలా లేట్ చేసినాక చెప్పిర్రు అప్పుడు, అది మేము అడిగితే చెప్పిర్రు వాళ్ళు.
నేను అడిగిన మేడం మీకేమన్నా మీరు ఏమన్నా ఆపగలుగుతారా ఆపగలలేరా, లేకపోతే మేము పోయి ప్రైవేట్ అనగలేదు, అట్లయితే వేసుకోపోండి ప్రైవేట్ హాస్పిటల్ వేసుకోపోండి అనే ప్రైవేట్ హాస్పిటల్ వేసుకోమన్నాక ఇంకా అమ్మాయి ఎత్తింది సార్. ఎత్తాకనే పిల్ల ఒక నిర్ర నిరుక్కుంటా చేస్తాను. ఏమ్మా ఏమ్మా అని అడిగినా, అడిగితే కడుపులో యాతనంగా, కడుపులో యాతనం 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 పుడుతుంది నా కడుపులో యాతనము, కాలు చేతి ఇలా ఇలా పీకుతాం అమ్మ అనేది అమ్మ అనేది నన్ను.